Hello and నమస్తే, welcome to YVR mobiles. ఈరోజు YVR mobiles లో Oppo Reno eleven అండి, eight G B RAM, two fifty six G B mobile, green colour, wave green. నిన్నైతే నిన్న రాత్రి తొమ్మిది గంటలకు వీడియో అయితే పోస్ట్ చేసినాం కదా యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో. అది చూసి ఒక కస్టమర్ మన అన్న వచ్చేసి, అడ్రస్ వచ్చేసి జి రవికుమార్ ఆ, అన్న వైజాగ్ అండి, విశాఖపట్నం నుంచి ఫోన్ చేసి మొబైల్ వాట్సాప్ లో డీటెయిల్స్ అన్ని పెట్టించుకొని కలర్ గానీ మొబైల్ అంతా చూసిన తర్వాత నచ్చి మన దగ్గర మొబైల్ ఫోన్ పే కొట్టి మనకు క్యాష్ మొబైల్ అయితే ఆయనకు బుక్ చేసుకున్నారు. ఇదైతే పార్సల్ విశాఖపట్నం వేయ- వెయ్యబోతున్నాము, పంపిపోతున్నాము. ఇలా ఎవరికైనా సరే మీరు మన షాప్ కు రాలేని వేళ, రాలేని పక్షంలో మీరు జస్ట్ మీరు వాట్సాప్ లో నాకు హాయ్ అని పెడితే మీకు డీటెయిల్స్ అన్ని, ఫోన్ గురించి డీటెయిల్స్ అన్ని పెట్టేస్తాను, దాని ఫోటోలు వీడియోలు అన్ని. ఒకవేళ మీకు నచ్చిన తర్వాత మన నంబర్ చెప్తాను, ఫోన్ పే చేసినట్లయితే మనం ఎంత దూరం అయినా సరే కొరియర్ పెడతాం ఫ్రెండ్స్. ఇలా ఎవరికైనా సరే నమ్మకంగా బుక్ చేసుకోండి. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, tadipatri ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఈ mobile twenty one thousand five hundred అయితే పెట్టడం జరిగింది. కానీ అన్న కొంచెం రిక్వెస్ట్ చేయడం వల్ల కొరియర్ చార్జెస్ తో కలిపి, అలాగే ఒక యూవి గ్లాస్, దీనికైతే గ్లాస్ లేదు, యూవి గ్లాస్ వేసి twenty one thousand seven hundred కి పార్సల్ తో సహా పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఎవరైనా సరే సద్వినియోగం చేసుకోండి. మంచి మంచి ప్రైసెస్ కి మంచి మంచి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన అడ్రస్ తెలుసు కదా, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, tadipatri ఫ్రెండ్స్. అలాగే యూట్యూబ్ లో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో కండి. మంచి మంచి ఆఫర్ కోసం ఎప్పటికప్పుడు డైలీ డైలీ అప్డేట్స్ మనకైతే మీ వరకు అయితే చేరుస్తూనే ఉంటాము. Okay friends, thank you, thank you all.